దీన్ని మూడు భాగాలు చేస్తారు: ఎగువ గోదావరి, మధ్య గోదావరి, దిగువ గోదావరి. శ్రీరామ్ సాగర్ పైన ఉన్నదంతా ఎగువ గోదావరి. శ్రీరామ్ సాగర్ నుంచి కాళేశ్వరం వరకు ఉన్నది మధ్య గోదావరి.
దిగు.
కాళేశ్వరం నుంచి కింద ఉన్నది దిగువ గోదావరి, సముద్రంలో కలిసే వరకు.
ఓకే.
దిగువ గోదావరిలో త్రీ ఫోర్త్ ఉంటే మధ్య గోదావరిలో, ఎగువ గోదావరిలో ఉన్నాయి ఓన్లీ వన్ ఫోర్త్.
ఓకే.
అంటే ఇప్పుడు తెలంగాణ భూభాగం అంతా మధ్య గోదావరి, ఎగువ గోదావరిలో ఉంది.
ఓకే. ఓకే.
తెలంగాణ నీళ్ళు ఎక్కడున్నాయి? దిగువ గోదావరిలో ఉన్నాయి.
లిఫ్ట్ చేయాల్సిందే.
ప్రాణహిత దగ్గర మనకు గ్రావిటీతో పారే ఎకరం ఒక్కటి కూడా లేదు, ఒక వన్ ఎకర్ కూడా లేదు. నీళ్లున్నాయి ప్రాణహితల, దిగువ గోదావరి స్టార్ట్ అయ్యే దగ్గర నీళ్లున్నాయి, ఇంద్రావతి దగ్గర నీళ్లున్నాయి, శబరి దగ్గర. అటువైపు మనకు భూభాగం చాలా తక్కువ. ఎక్కడుందంటే సమ్మక్క బ్యారేజ్ అని కట్టాం కదా తుపాకులగూడెం దగ్గర, అటువైపు మాత్రం వెంకటాపురం చెర్ల మండలాలు ఉంటాయి.
అవును అవును.
అంతే తప్ప మనకెక్కడ కూడా మనకి ఈ ప్రాజెక్టులు అక్కడ కట్టడం వల్ల గ్రావిటీతో నీళ్ళు వచ్చే అవకాశాలు లేవు. అంటే పైన మనకు కట్టిన ప్రాజెక్ట్స్ ఏంది, మంజీరా మీద మనకు ఒక మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఒకటి నేరుగా మంజీరా మీద ఉన్నది సింగూరు, తర్వాత కిందకు వచ్చినాక మంజీరా మీద ఆనకట్ట ఒకటి, మహబూబ్ నగర్ కెనాల్, ఆసిఫ్ నగర్ కెనాల్ అని చెప్పి గన్పూర్ ఆనకట్ట అంటారు.
సింగూరు, మంచిగా డ్యామ్, గన్పూర్, గన్పూర్
ఈ ఇది నైన్టీన్ నాట్ ఫైవ్లో తెలంగాణలో నిజాం కట్టిన మొదటి ప్రాజెక్టు. దాని కిందకి వస్తే నిజాం కట్టిన రెండవ ప్రాజెక్టు నిజాం సాగర్.
నిజాం సాగర్ ప్రాజెక్ట్.
ఈ మూడు ప్రాజెక్టులతో పాటుగా పోచారం ప్రాజెక్టు ఉంటుంది, నల్లవాగని చిన్న ప్రాజెక్టు ఉంటుంది. అవి మాత్రమే కొద్దిగా వాటర్ అప్పుడప్పుడు పైనుంచి వరద వచ్చినప్పుడు వస్తూ ఉంటుంది. కానీ ఈ సింగూరు కట్టిన తర్వాత ఆ తర్వాత పైన మహారాష్ట్రలో ముప్పై రెండు బ్యారేజీలు మంజీరా మీద కట్టారు. కర్ణాటక ఐదు కట్టింది, ముప్పై ఏడు కట్టింది.